అసెంబ్లీ రికార్డుల నుంచి ఎమ్మెల్యే Kamineni శ్రీనివాస్ గారి వ్యాఖ్యలు, దాంతోపాటుగా మరొక ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారి వ్యాఖ్యలు తొలగించారట. ఈ వ్యాఖ్యలు దేనికి సంబంధించిన అందరికీ తెలుసు. Kamineni శ్రీనివాస్ గారు ఈ నెల 25వ తేదీన అసెంబ్లీలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అహంకారపూరితంగా వ్యవహరించేవారు అధికారంలో ఉన్నప్పుడు అని ఒక చిన్న ఎపిసోడ్ చెప్పారు. అందరికీ తెలిసిన ఎపిసోడే. అదేంటంటే చిరంజీవి ఇతర సినీ ప్రముఖులంతా తాడేపల్లి వెళ్ళి ఆయన కలవడానికి ప్రయత్నిస్తే అప్పుడు వాళ్ళని గేటు బయటే కారులోంచి దింపి అక్కడి నుంచి నడిపించారు. ఆ తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కలవడానికి ముందుకు రాలేదు. సినిమాటోగ్రఫీ మంత్రి పేర్ని నాన్ని కలిసి వెళ్ళండి అన్నట్టుగా మెసేజ్ ఇచ్చారు. కానీ చిరంజీవి గారు గట్టిగా పట్టుపట్టడంతో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కిందికి దిగొచ్చి కలిశారు. ఇదంతా ఎందుకు చెప్పారు Kamineni గారు? జగన్మోహన్ రెడ్డి చాలా ఈగోయిస్టు అని చెప్పడానికి. అయితే ఆయన మాటలు బాలకృష్ణ గారికి నచ్చల. సాధారణంగా ఎప్పుడూ ఉండడు బాలకృష్ణ అసెంబ్లీలో, చాలా రేరు. ఆ టైంలో ఎందుకున్నాడో తెలియదు. ఆయన వెంటనే లేచి చిరంజీవి గారు ఏదో అడిగితే గట్టిగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి కిందకొచ్చి మాట్లాడాడు అన్నట్టుగా చెప్తున్నారు, అది నిజం కాదు అన్నాడు. ఎవరేం గట్టిగా అడగలేదు అన్నాడు. అయితే చిరంజీవికి అవమానం జరిగిందనే మాట మాత్రం వాస్తవం అని కూడా అన్నాడు. ఈ మొత్తం వ్యవహారంలో బాలకృష్ణ వాడిన భాష అంత బాగా లేదు అనేటువంటి నా అభిప్రాయాన్ని గతంలో ఒక వీడియోలో వ్యక్తం చేశాను. ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఆ సైకోగాడు అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి అన్నాను. ఆ చాప్టర్ అయిపోయింది. అయితే ఆ తర్వాత దీని మీద చిరంజీవి ఒక ప్రకటన ఇచ్చారు అని చెప్పారు. ఇప్పటికీ చిరంజీవి గారు ఇచ్చాడా ఆ ప్రకటన లేదా అనే విషయం మీద క్లారిటీ లేదు. అదొక విచిత్రం. అది ఉద్దేశపూర్వకంగానే అనుకుంటున్నాను. ఏమైనప్పటికీ చిరంజీవి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం అబ్బే అదేం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించాడు అని చెప్పాడు. మిగతా విషయాలతో పాటు సినిమా ఇండస్ట్రీ కోసమే నేను వెళ్ళి మాట్లాడాను అని ఇవన్నీ చెప్పాడు. అంతవరకు ఓకే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి మాతో మాట్లాడాడు అనే మాట కూడా అన్నాడు. దాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి? Kamineni శ్రీనివాస్ గారు చెప్పింది అబద్ధం. ఏంటి అబద్ధం? ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సినిమా పెద్దలందరినీ పిలిచి వాళ్ళతోటి అవమానకరంగా ప్రవర్తించాడు అనేది. నిజానికి ఇది Kamineni శ్రీనివాస్ గారు కొత్తగా చెప్పిన మాట కాదు. ఇది జరిగినప్పుడే 2023లో అనుకుంటాను. అప్పుడే పేపర్లో వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ చిరంజీవి అభిమానులు, జనసేన ఫాలోవర్స్ కూడా అప్పట్లో దీని మీద చాలా వ్యాఖ్యానాలు చేశారు మిగతా వాళ్ళతో పాటు. అందరు అండర్స్టాండింగ్ ఆ రోజున ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు కావాలనే ఉద్దేశపూర్వకంగా వీళ్ళందరినీ అవమానించాడు అని, ఏదో బయట నుంచి నడిపించాడు ఇంటి వరకు అనేదే కాదు. లేకపోతే చిరంజీవి గారు అవసరం లేకపోయినా ముకుళిత హస్తాలతోటి ప్రాధేయపడినట్టుగా మాట్లాడాడు అనేది కూడా కాదు.
ఆ తర్వాత ఈ సినిమా వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆకాశానికి ఎత్తుతూ, పొగుడుతూ, ప్రాధేయపడుతూ మాట్లాడిన మాటల్ని ఆడియోతో సహా ప్రభుత్వం వాళ్ళు విజువల్స్ రిలీజ్ చేయడం, దాన్ని బట్టి చాలామందికి అర్థమైంది ఇది ఉద్దేశపూర్వకంగా కావాలనే సినిమా వాళ్ళని కొంచెం చిన్నబుచ్చటానికి. జగన్మోహన్ రెడ్డి గారు సినిమా వాళ్ళందరికంటే చాలా గొప్పవాడు, వాళ్ళంతా ఆయన దగ్గరికి కాళ్ళబేరానికి వచ్చారు అనేటువంటి మెసేజ్ని పంపించడానికే ఈ రకంగా ఈ విజువల్స్ని రిలీజ్ చేశారని చెప్పి చాలామంది అనుకున్నారు. మొన్న Kamineni శ్రీనివాస్ గారు కూడా అదే మాట మాట్లాడాడు. కాబట్టి ఆ విషయం ఏమి కొత్తది కాదు. అందులోనూ Kamineni శ్రీనివాస్ గారు చిరంజీవికి ఆయన ఫ్యామిలీకి చాలా సన్నిహితంగా మెలుగుతాడు. ఆయన ఎప్పటి నుంచే సంబంధాలు ఉన్నాయి. ఇంతకుముందు కూడా చెప్పాను, ప్రజారాజ్యంలో ఆయన ఉన్నారు ఆ పార్టీ పెట్టినప్పుడు, ఆ రకంగా వాళ్ళకి మంచి సంబంధాలు ఉన్నాయి. కాబట్టి చిరంజీవి గారికి ఆ రోజున అవమానం జరిగిందా లేదా అనే విషయం కూడా తెలియకుండా Kamineni శ్రీనివాస్ గారు అసెంబ్లీలో ఆ మాట మాట్లాడరు. ఆయన ఆ మాట మాట్లాడారంటే తెలుసు కాబట్టి అవమానం జరిగిందని. అయినా కూడా చిరంజీవి ఆ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు? మిగతా విషయాలన్నీ ఓకే, ఆ స్టేట్మెంట్లో బాలకృష్ణ ఆ రకంగా మాట్లాడడం పట్ల ఆయన కొంచెం కష్టం అనిపించింది. సో దాన్ని క్లారిఫై చేయడం కోసం ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు అనుకుందాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మేము కలిసాము, కలిసి సినిమా ఇండస్ట్రీ కోసం ఇవన్నీ అడిగాము, దానివల్ల సినిమా ఇండస్ట్రీకి మొత్తంగా చూస్తే మేలు జరిగింది అని చెప్పొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని చాలా సాదరంగా ఆహ్వానించారు అని చెప్పి అంత ప్రత్యేకంగా రాయాల్సిన పని లేదు. ఆయనే అట్లా చెప్పినప్పుడు మరి Kamineni శ్రీనివాస్ గారు అట్లా చెప్తారు అవమానం జరిగిందని. అందువల్ల ఆయన రికార్డుల నుంచి నా మాటలు తొలగించండి అన్నాడు. ఏమన్నాడు ఆయన? గురువారం సభలో నేను ప్రస్తావించిన కొన్ని విషయాలు అపార్థాలకు దారితీశాయనే అభిప్రాయం కలిగింది, సో వాటిని రికార్డుల నుంచి తొలగించాలని కోరుతున్నా అని చెప్పి అడిగారు. అపార్థాలకు ఏ విధంగా దారితీసినాయి? ఒకటేమో అనుకోని విధంగా బాలకృష్ణ రియాక్ట్ అవ్వడం, అందులో కొంచెం చిరంజీవి మీద వెటకారపు వ్యాఖ్యలు చేసినట్టుగా అనిపించడం అంతవరకు ఓకే, దానివల్ల ఇబ్బంది పడి ఉండొచ్చు శ్రీనివాస్ గారు. అయితే దాంతోపాటు చిరంజీవి గారు నాకు అసలు అవమానమే జరగలేదు, సాదరంగా ఆహ్వానించారు అంటే అప్పుడు Kamineni గారు చెప్పిన మాటలకి అర్థం లేదు. ఆ విషయంలో మరి Kamineni శ్రీనివాస్ గారు ఇబ్బంది పడతాడు అట్లా అంటే అని చిరంజీవి గారు ఎందుకు అనుకోలేదో కూడా తెలియదు ఈ స్టేట్మెంట్ ఇచ్చే ముందు. మరొకటి ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానించారు అని చెప్పడం ద్వారా మీరు గతంలో జనం అనుకున్నవి, చాలామంది చేసిన విమర్శలు ఇవన్నీ కూడా మిస్ప్లేస్డ్, ఇవన్నీ కూడా అబద్ధాలు అని చెప్పినట్టే. ఒక అబద్ధపు ఇంప్రెషన్ మీద ఆధారపడి ఈ వార్తలు, ఈ కామెంట్స్ ఈ ఇంప్రెషన్స్ అందరికీ కలిగినాయి అని చెప్తున్నాడు చిరంజీవి గారు. ఎందుకు ఆ విధంగా ఆయన వాస్తవాన్ని మరుగుపరచాల్సిన అవసరం వచ్చిందో తెలియదు. ఆయన దాని గురించి మాట్లాడకపోవచ్చు ప్రత్యేకంగా, కానీ కావాలని సాదరంగా ఆహ్వానించారు మమ్మల్ని అని చెప్పడం ద్వారా అంతకుముందు ఈ అంశం మీద జరిగిన చర్చ అంతా కూడా పనికి మాలిన చర్చ అని చెప్పి పరోక్షంగా చెప్పినట్టయింది. సో ఇప్పటికీ అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు సినిమా వాళ్ళ పట్ల అవమానకరంగా వ్యవహరించాడా లేదా? చిరంజీవి గారు చెప్పినట్టు అట్లా వ్యవహరించకపోతే అన్యాయంగా జగన్మోహన్ రెడ్డిని క్రిటిసైజ్ చేసినట్లే ఆ విషయంలో. అదే మాట అంటున్నారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అవమానకరంగా ప్రవర్తించినా చిరంజీవి గారు దాన్ని దాచిపెట్టడం ద్వారా, దాన్ని ఖండించడం ద్వారా ఏమి సాధించాలని అనుకుంటున్నారు అనే విషయం కూడా ఎవరికి తెలియదు. అందరితో సంబంధాలు బాగుండాలి అనేటువంటి ఆలోచనతో చేస్తున్నాడు ఆయన, ఏమిటో తెలియదు. ఎందుకంటే గతంలో మూడు రాజధానుల ఆలోచన భేష్ అని చెప్పి ఒక ప్రకటన కూడా ఇచ్చాడు ఆయన. సాధారణంగా ఈ రాజకీయ అంశాల మీద సినిమా వాళ్ళు, మరి ముఖ్యంగా చిరంజీవి ప్రకటనలు ఇవ్వరు, చాలా రేరు. అట్లాంటిది ఆయన మరి ఇనిషియేటివ్ తీసుకొని మూడు రాజధానుల ఆలోచన చాలా బ్రహ్మాండం, దీనివల్ల వికేంద్రీకరణ జరుగుతుంది అని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా. అదే టైంలో పవన్ కళ్యాణ్ ఈ మూడు రాజధానుల ప్రకటన వ్యతిరేకిస్తున్నారు, జనసేన పార్టీ వ్యతిరేకిస్తోంది ఆ టైంలో. ఆ సమయంలో చిరంజీవి ఈ రకమైన ప్రకటన చేశారు, ఎందుకు అది కూడా తెలియదు ఇప్పటికీ మనకి. ఇదొక మిస్టరీ. రెండో విషయం ఏంటంటే, Kamineni గారు తన మాటల్ని రికార్డుల నుంచి తొలగించమని అడిగారు. అందుకు అనుగుణంగా స్పీకర్ గారు తొలగించాలని నిర్ణయించినట్టుగా శాసనసభ వర్గాలు తెలిపాయి అని చెప్పి వార్తలు. దాంతోపాటుగా బాలకృష్ణ వ్యాఖ్యలను కూడా తొలగిస్తున్నారట. మరి బాలకృష్ణ గారు తన వ్యాఖ్యలను తొలగించమని ఏమీ అడగలేదు, అడగకుండా అట్లా తొలగించవచ్చా అనేది ఒక ప్రశ్న ఉంది. దీనికి వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, Kamineni గారి వ్యాఖ్యలు తొలగించినప్పుడు దానికి ప్రతిస్పందనగా బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలు నిరర్ధకమవుతాయి కాబట్టి మొత్తం ఆ వ్యాఖ్యలన్నీ రికార్డు నుంచి తొలగించాలని నిర్ణయించారు అని చెప్తున్నారు. దీని మీద బాలకృష్ణ ఎట్లా రియాక్ట్ అవుతారో చూడాలి. తన వ్యాఖ్యలను తొలగించడాన్ని బాలకృష్ణ గారు అయితే హర్షిస్తాడని నేను అనుకోను. నేను అడగకుండా నా వ్యాఖ్యల్ని అసెంబ్లీ రికార్డుల నుంచి ఎట్లా తొలగిస్తారు అని ఆయన క్వశ్చన్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.